హలో ఫ్రెండ్స్, దేవరా నుండి మేకర్స్ అయితే డే వన్ అఫీషియల్ పోస్టర్ అయితే రిలీజ్ చేశారు భయ్య. నూట డెబ్బై రెండు కోట్లు వచ్చినట్టుగా అఫీషియల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఏంటి భయ్య ఈ అరాచకం? అంచనాలన్నీ కూడా అందరివి తలకిందులు అయిపోయాయి. మరి ఈ దేవరా మూవీకి ట్రేడ్ అయితే నూట నలభై నుండి నూట యాభై కోట్ల వరకు గ్రాస్ వస్తున్నట్టుగా చెప్పారు. కానీ ట్రేడ్ అంచనాలన్నీ తలకిందులు అయ్యే విధంగా ట్రేడ్కి దాదాపుగా ముప్పై కోట్ల మార్జిన్తో పోస్టర్ అనేది దింపారు భయ్య. ఇది మాత్రం మామూలు అరాచకం కాదు. అయితే కొంతమంది ఇది ఫేక్ కలెక్షన్స్ అని చెబుతున్నారు. ఎందుకంటే ట్రేడ్కి మేకర్స్ దింపుడు పోస్టర్కి తేడాలు ఉంటాయి. ఒక ఐదు కోట్లు పది కోట్లు తేడాలు ఉంటాయి. కానీ ఈ విధంగా ముప్పై కోట్లు తేడా అయితే ఉండదు భయ్య. మొన్న అలాగే గోట్ మూవీకి, విజయ్ గోట్ మూవీకి ఒక వంద కోట్ల లోపు కలెక్షన్స్ వస్తాయని ట్రేడ్ చెప్తే వాళ్ళేంగా నూట ఇరవై ఆరు కోట్లు చేసుకున్నారు పోస్టర్లో. అంటే దాదాపుగా ముప్పై కోట్ల మార్జిన్. ఎంత భారీ మార్జిన్తో ఏ హీరో కూడా పోస్టర్స్ అయితే దింపరు. మరి మరి ఫ్యాన్స్ను ఉత్సాహపరచడానికి ట్రేడ్కి కొంచెం ఎక్కువే పోస్టర్స్ అయితే మేకర్స్ వేస్తారు. కానీ ఏ విధంగా ఎంత భారీ ఎత్తున వేయటమైతే నేను చూసి ఆశ్చర్యపోతున్నాను. మరి ఈ కలెక్షన్స్పై మీ ఉద్దేశాన్ని అయితే కింద కామెంట్ చేయండి భయ్యా. మరి ఈ కలెక్షన్స్ గురించి స్టేట్ వైడ్గా నైజాం ఎంత వచ్చింది, ఏపీ ఎంత వచ్చింది, సీడెడ్ ఎంత వచ్చింది, హిందీ ఎంత, రెస్ట్ ఆఫ్ ఇండియా ఎంత, ఓవర్సీస్ ఎంత, ఇక అవుట్ ఆఫ్ the country ఏమైనా కలెక్షన్స్ వచ్చాయా అనేది వివరాలు కావాలంటే మీరు కింద అయితే కామెంట్ చేయండి భయ్యా. ఫుల్ డీటెయిల్స్తో వీడియో అనేది దింపుతాను అనమాట.